మహి అయితే ఫోన్ చేసి ఇంకా చిన్నీనైతే రేపు గుడి దగ్గరికి రా అని చెప్పని అంటాడు. ఎందుకు మ్యాడీ అని చెప్పనంటే, లేదు నేను ఒక విషయం మాట్లాడాలి అని చెప్పని రమ్మంటే, సరే ఇంక తన మనసులో మాట ఏమన్నా చెప్తాడేమో అని చెప్పనని ఇంక చాలా సంతోషంగా అయితే మధు కూడా బయలుదేరుతుంది. ఇంకా మధుతో ఏ విషయం అయినా షేర్ చేసుకుంటే నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పని మ్యాడీ కూడా అయితే బయలుదేరుతాడు. ఇంకా చిన్ని మహి ఇద్దరు కలిసే సమయానికైతే ఇంకా నాగవల్లి అయితే ఇంకా ఈ రోజు నుంచి నీకు మాట ఇచ్చినట్టుగానే మా ఆయన వాళ్ళిద్దరిని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాడు కదా, కానీ ఈ రోజు నుంచి నువ్వు ప్రతి ఒకేసారి మ్యాడీకి దూరం కాకూడదు. రోజు రోజు నీకు మ్యాడీకి మధ్య దూరం పెరగాలి. లేదు అంటే ఇంకా లోహితాని వరుణ్ణి అందరినీ ఇంకా నా టార్చర్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అని చెప్పని అనేటప్పటికీ ఇంకా మధు ఏం మాట్లాడు ఏం అర్థం కాక ఇంకా అలాగే సరే ఆంటీ అని చెప్పనని అంటుంది. ఇంకా మా మ్యాడీ అయితే మాత్రం ఇంకా చెప్తాడు, నేను చిన్నీని ఇంకా నాకు ముప్పై రోజులే టైం ఉంది మధు, ఈ ముప్పై రోజుల లోపల నేను కానీ చిన్నీని కానీ వెతికి తీసుకురాలేదు అంటే నాకు శ్రేయానిచ్చి పెళ్లి చేస్తారు అని చెప్పని అనగానే ఇంకా మ్యాడీ బాధను చూసి నేనే నీ చిన్నీని మ్యాడీ అని చెప్పాలని అనుకున్నా, కానీ మీ అమ్మగారు ఈ కండిషన్ పెట్టారు మ్యాడీ, ఆమె ఇంకా కోపం తగ్గిన తర్వాత నేనే చిన్నీని అని చెప్పని నీకు చెప్పేస్తాను అని చెప్పని అంటుంది.